Welcome to my channel. Please subscribe.
సోమవారం ఈ పనిచేస్తే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. చాలా మంది శివ పూజను చేయడానికి ఇష్టపడతారు. ఎందుకంటే శివ పూజ చేయడం ద్వారా మనం అనేక రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. విశ్వంలోని శివుని అనుగ్రహాన్ని పొందవచ్చు. శివుని అనుగ్రహం కోసం సోమవారం ఏం చేయాలి? సోమవారం శివ పూజ చేయడం లేదా ఈ రోజున శివ మంత్రాలను పఠించడం వల్ల జీవితంలోని అనేక సమస్యల నుండి బయటపడవచ్చు. సోమవారం రోజు ఈ పనులు చేయడం వల్ల జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కలుగుతాయి. సోమవారం ఏ పని చేయాలి? దీనివల్ల ఏం లాభం? ఈ మంత్రాన్ని జపించండి. మీరు మీ ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం కలగాలంటే మీరు సోమవారం నాడు శంకరుడిని పూజించి నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని పఠించాలి. మంత్రం ఓం నమః శివాయ. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయి. బియ్యం దానం చేయండి. మీ సంపదను పెంపొందించడానికి, మీ ఇంటి ఖజానా ఎల్లప్పుడూ నిండుగా ఉండటానికి సోమవారం బియ్యాన్ని శివుని ఆలయంలో సమర్పించండి. కొంత బియ్యాన్ని అవసరమైన దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఎల్లప్పుడూ నగదు ప్రవాహం ఉంటుంది. ఇంట్లో ఈ ఫోటో పెట్టుకోండి. మీరు మీ పనిలో విజయం సాధించాలంటే ఈ రోజున మీరు ఇంట్లో కొమ్ములు లేని జింక ఫోటోను ఉంచాలి. కొమ్ములు లేని జింక మృగశిర రాశిని సూచిస్తుంది. ఈ ఫోటోను పెట్టుకున్నట్లయితే మీరుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ఇది విజయాన్ని సాధించడంలో ఎదురయ్యే అన్ని రకాల సమస్యలను తొలగిస్తుంది. శివునికి ఈ అభిషేకం. మీరు భవిష్యత్తులో మీ కెరీర్ కోసం ఏ లక్ష్యాన్ని నిర్దేశించుకోలేకపోతే ఈ రోజున మీరు శివలింగానికి ఎర్రటి పువ్వులు కలిపిన నీటితో అభిషేకం చేయాలి. అభిషేకం చేస్తున్నప్పుడు ఓం అనే శబ్దాన్ని జపించాలి. ఇలా చేయడం వల్ల మీరు కెరీర్లో పురోగతిని పొందుతారు. శివలింగానికి కుంకుమ పువ్వు సమర్పించండి. మీరు కోరుకున్న జీవిత భాగస్వామిని పొందాలనుకుంటే లేదా మీరు ఇప్పటికే వివాహం చేసుకున్నట్లయితే అందులో ప్రేమను నిలుపుకోవడానికి ఈ రోజున శివలింగానికి కొన్ని కుంకుమ పువ్వులు సమర్పించండి. ఇలా చేయడం ద్వారా మీరు కోరుకున్న జీవిత భాగస్వామిని పొందుతారు. వైవాహిక జీవితంలో ప్రేమను అనుభవిస్తారు. గంగాజలం సమర్పించండి. మీ మంచి ఆరోగ్యం, మంచి జీవితం కోసం సోమవారం స్నానం చేసిన తర్వాత మీ ఇంటికి సమీపంలోని ఏదైనా శివాలయానికి వెళ్ళి స్వచ్ఛమైన నీటిలో కొన్ని చుక్కల పాలు, గంగాజలం కలిపి శివలింగానికి సమర్పించండి. అలాగే మీకు మంచి ఆరోగ్యం, మంచి జీవితం కోసం భగవంతుడిని ప్రార్థించండి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. interesting వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.